ఈ వంకాయ చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ విత్తనం ఎట్లా వచ్చిందో మాకైతే తెలియదు, కానీ మా వాళ్ళైతే పోసినారు. ఇవి మంచి మొలకలు అయితే వచ్చినాయి, ఒక్క గింజ కూడా పోకుండా. ఇది నాలుగు నెలలు అవుతుంది పెట్టి. ఇప్పుడు ఈ చెట్టు నిండా ఇట్లా పువ్వులు అయితే పూసినాయి. వీటి కాయ సైజ్ వచ్చి ఇట్లుంది, ఇంత చిన్న ఉంది. అసలు మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫోర్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము. దీంతో పాటు పెట్టిన వేరే విత్తనాలేమో చాలా పెద్దగా డైలీ హాఫ్ కేజీ అట్లయితే వస్తున్నాయి. ఇది ఇది అన్నిటికన్నా చాలా పెద్దగా ఉంది. ఇంతకంటే పెద్దగా అవ్వవంట ఇవి. ఇవేంటో అసలు మాకు అర్థమవట్లేదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరేమో ఈ చెట్టు ఈ కాయలు చూసి ఇవి ఇట్లనే ఉంటాయి చిన్నగా, ఇది వేస్ట్ అసలు పనికిరాదు, అందరూ పీకేసేయండి అంటున్నారు. ఈ చెట్టు ఏమో ఒక సిక్స్ ఫీట్ హైట్ అయింది. అసలు పీకాలంటే మాకు మనసే రావట్లేదు. కాకపోతే వెయిట్ చేస్తున్నాము ఇది ఇంకా ఏమైనా పెద్దగా అవుతుందా లేదా అని. ఈ కాయలు కాసి కూడా టెన్ డేస్ అవుతుంది. టెన్ డేస్ నుంచి కూడా అవి అంతే ఉన్నాయి. చెట్టు నిండా ఇట్లా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తున్నాం ఇవి. వీటి వల్ల ఏమైనా యూజ్ ఉన్నాయా? మీరు ఎప్పుడైనా చూసుంటే ఇవి దేనికి యూజ్ అవుతాయో కమెంట్ చేయండి. మేమైతే ఇన్ని ఇయర్స్లో ఎన్నో కూరగాయ చెట్లు పెట్టినాం, కానీ ఇట్లాంటి వంకాయ చెట్టుని అయితే చూడడం ఫస్ట్ టైం. మాకే విచిత్రంగా ఉంది. సో ఇంకా ఇదైతే పీకేయాలా ఉంచాలా అసలు మాకు అర్థం అవ్వట్లేదు. చెట్టు చూస్తేనేమో పీకేయడానికి మనసు రావట్లేదు. కాకపోతే దీనివల్ల యూజ్ అయితే లేదు. అయితే దీంతో పాటు పెట్టిన వంకాయ ముక్కలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదిగో వీటితో పాటు పెట్టిన ఈ వంకాయ ముక్కలు, ఇవి రెండు ఒక ఫైవ్ ఉన్నాయి అంతే. ఈ ఫైవ్కి తెంపిన ప్రతిసారి కిలో నుంచి రెండు కిలోల వంకాయలు అయితే వెళ్తాయి. ఈరోజు ప్రొద్దున్నే కోసాము, సో కాయలన్నీ అయితే అయిపోయినాయి. ఇలా నల్ల వంకాయలు కాస్తాయి. ఇంకా ఏంటంటే మాకు కోతులు ఎక్కువ ఉండడం వల్ల ఈ పిందెల దగ్గర నుంచి తింటాయి. సో వీటిని కాపు కాస్తూ ఉంటాము. ఎప్పుడైనా కోతులు వచ్చినాయా అంటే ఇంకా పిందెల దగ్గర నుంచి తెంపేస్తాయి. ఈరోజు ప్రొద్దున్నే కొన్ని వంకాయలు తెంపినాము, అండ్ మిగతా పిందెలన్నీ ఆ కోతులు తినేసినాయి. సో అవి తినగా మిగిలినవి మేమైతే తింటాము. ఈ వంకాయలు ఇవన్నీ ఏమో ఈ రేంజ్లో ఉంటే అది వచ్చేసి ఎట్లా ఉంది అసలు మాకేం అర్థం అవ్వట్లేదు, ఉంచుకోవాలా పీకేసేయాలా అని.